దేవుని నామాన్ని మహిమ కలుగును ప్రియులారా, దేవుని స్తోత్రం. మీ అందరికీ ఉదయకాల సమయంలో శుభాభివందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించునుగాక. ఉదయకాల సమయంలో ఈ దీవెన వచనాన్ని దేవుడు మన జీవితాలు నెరవేర్చునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథము 27వ అధ్యాయంలో నుంచి మొదటి భాగము 5వ వచనాన్ని చదువుకునే ప్రయత్నం చేద్దాం. సామెతల గ్రంథం 27వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. దీంట్లో ఏముందంటే, లోపల ప్రేమించడం కంటే బహిరంగంగా గద్దించుట మేలు. ఏమండి, ఏమని రాయబడుతుందండి? Open rebuke is better than secret love అన్నాను. బహిరంగంగా గద్దించటం, బహిరంగంగా మరి మాట్లాడటం అనేది మన లోపల మనసులో ప్రేమించిన దానికంటే కూడా మంచిది అని చెప్పేసి అని రాయబడుతుంది. లోపల ప్రేమించడం కంటే బహిరంగంగా గద్దించుట మేలు. చాలామంది మరి లోపల లోపల ఎలా ఉంటుందంటే చాలా ద్వేషాన్ని పెట్టుకుంటారు, చాలా కోపాన్ని పెట్టుకుంటారు, పైకి చాలా స్మూత్గా మాట్లాడుతూ ఉంటారు, చాలా మృదువుగా మాట్లాడుతూ ఉంటారు, చాలా ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఏమండి, ఈరోజు ప్రేమ అనేది మనకి వాళ్ళు ఎదుటివారు ఏం చేసినా ప్రేమించడం కాదు, ఎదుటివారు ఎలా ఉన్నా ప్రేమించడం కాదు, ఎదుటివారు ఎలా నడిచినా ప్రేమించడం కాదు. ప్రేమించాలి, కానీ వారు చేసే ప్రతి లోపాన్ని గద్దించడం అనేది మనకు చాలా శ్రేయస్కరం, శ్రేష్టమైనది, వాళ్ళ జీవితానికి ఉపయోగపడుద్ది అది. ఇప్పుడు చూడండి, మనకంటే చిన్నవారు ఉంటారు, వయసులో చిన్నవారు లేకపోతే పెద్దవారు కావచ్చు, తప్పు చేసేవాడు ఉంటారు. వాళ్ళకి తప్పు ఈ పొరపాటు అని మనం ఎవరు చెప్తే తెలుస్తుందండి? ఎక్కువ అధికంగా ప్రేమిస్తారో వాళ్ళే చెప్పాలి అది. ఎందుకంటే బయట వాళ్ళు మనకెందుకులని వదిలేస్తారు. మనం ప్రేమిస్తున్నాం కాబట్టి మన పిల్లలు లేకపోతే మనవారు సౌఖ్యంగా క్షేమంగా ఉండాలి కాబట్టి వారిని గద్దిస్తే, వారు చెబితే వారి తప్పును వారి పొరపాటుని సరి చేసుకుంటారు. అంతేగాని చేసిన తప్పుని వాళ్ళు బాధపడతారేమో లేకపోతే ఫీల్ అవుతారేమో అని వదిలేస్తే వారు ఇంకా చెడిపోవటానికి మనమే కారణమవుతాం. అందుకని వాక్యం ఏం చెప్తుందంటే, లోపల ప్రేమించడం కంటే బహిరంగంగా గద్దించడం మేలు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి లేవీయకాండం 19వ అధ్యాయం 17 వచనంలో వాక్యం ఏముందంటే, నీ హృదయంలో నీ సహోదరుని మీద పగబట్టకూడదు, నీ పొరుగువాని పాపము నీ మీదకు రాకున్నట్లు నీవు తప్పక వానిని గద్దింపవలెను. లోపల లోపల పెట్టుకుని పగ పెంచుకోవటం కాదు, లోపల లోపల పెట్టుకుని అసూయపడటం కాదు. ఏదన్నా ఉంటే ఇమీడియట్గా వెంటనే వారిని గద్దించే ప్రయత్నం చేయాలి. చూడండి, వారిని ఎదుటి వారిని గద్దించకపోవటం కూడా పాపమని వాక్యం సెలవిస్తుంది. లేవీయకాండం 19వ అధ్యాయం 17 వచనం ప్రకారం, నీ హృదయంలో నీ సహోదరుని మీద పగపట్టకూడదు, నీ పొరుగువాని పాపము నీ మీద రాకుండానట్లు నీవు తప్పక వారిని గద్దించవలెను. ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, సంఘంలో సేవకుడు కావచ్చు, పెద్దవారు కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, ఎవరైనా సరే ప్రియులారా, ఏమైనా బాధపడతారో అని చెప్పేసి నొచ్చుకుంటారేమో, ఫీల్ అవుతారని చెప్పేసి అని మొహమాటానికి పోతే చాలా కష్టమైపోద్ది. వారి జీవితానికి ప్రమాదం, మనకు కూడా ప్రమాదమే అది. రేపొద్దున వాళ్ళు ఏ రీతిగా తయారవచ్చు. యేసు ప్రభు వారు మొహమాటం లేని వాడుగా ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వారిని గద్దించే ప్రయత్నం చేయాలి. అట్టి మంచిది, దేవుని దృష్టి కూడా యోగ్యమైందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి మరొక మాట చూసుకున్న నూతన నిబంధన గ్రంథంలో మత్తయి సువార్త 18వ అధ్యాయం 15 వచనంలో ఏమని రాయబడుతుందంటే, మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతన్ని గద్దించుము, అతని మాట విని ఎడల నీ సహోదరుని సంపాదించుకుంటివి అని రాయబడింది. చూడండి, ఒక ప్రాసెస్ని దేవుడు నూతన నిబంధన గ్రంథంలో మనకు బయలుపరిచాడు. సంఘ వ్యవస్థలో, సమాజ వ్యవస్థలో, మరి కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలి. ఎవరైనా పొరపాటు చేస్తే బహిరంగంగా గద్దించడం అనేది ప్రథమం కాదు, అది చివరిలో చేయాల్సిన పని. అది మొట్టమొదటిగా దేవుడు ఏం చెప్తున్నాడు? మొట్టమొదటిగా నీ సహోదరుడు నీ ఎడల తప్పు చేస్తే నువ్వేం చేయాలి? ఇద్దరు ఒంటరిగా ఉన్నప్పుడు కూర్చోబెట్టి మాట్లాడాలంట. ఇద్దరు ఒంటరి, నీ సహోదరుడు నీ ఎడల తప్పిదం చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దించుము, అతడు నీ మాట విని ఎడల నీ సహోదరుని సంపాదించుకుంటే. మొట్టమొదటిగా ఒక్కడిగా వెళ్ళి మాట్లాడాలి. ఆ మాటకు అర్థం చేసుకుని సరి చేసుకుంటే సరి, లేదంటే ఇద్దరు ముగ్గురు సాక్షులను పెట్టుకొని నువ్వు వెళ్ళి మాట్లాడాలని చెప్పేసి నా కింద వచనంలో రాయబడుతూ ఉంది. స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత మరి అదే ఆ భాగాన్ని చూసుకుంటే కింద రాయబడుతుంది, అతను వినని ఎడల ఇద్దరు ముగ్గురు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షులు నట ప్రతి మాట స్థిరపరచబడి నీవు ఒకరినిద్దరు వెంట పెట్టుకుని అతని యొద్దకి పొమ్ము. అతను వారి మాట కూడా వినకపోతే అప్పుడు ఏం చేయాలంట? ఆ సంగతి సంఘానికి సమాజానికి చెప్పి అతను ఏం చేయాలంటే అతని అన్యునిగా, ఈ మనకు సంబంధం లేదురా, సమాజానికి సంబంధించిన కాదురా, సంఘానికి సంబంధించిన వ్యక్తి కాదు ఇతను, ఎందుకంటే ఇతను సంఘానికి కానీ సమాజానికి కానీ సేవకుడు కానీ కుటుంబానికి కానీ ఎవరికి లోబడట్లేదు అని చెప్పేసి అని అతన్ని అవాయిడ్ చేసేటువంటి పరిస్థితిని చేయాలి అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. తర్వాత మరొక మాట మరి పౌలు గారు రాస్తూ ఉన్నారు. ఇందాకలేమో లేవీ కాండంలో పాత నిబంధన కాలంలో ధర్మశాస్త్ర కాలంలో చెప్పుకున్నాము. తర్వాత మత్తయి సువార్త వచ్చి యేసు ప్రభు గారి కాలం గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు పౌలు గారి కాలంకి వచ్చేసరికి ఏం చెప్తుందంటే మొదటి తిమోతికి రాసిన పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం వాక్యం ఉందంటే, ఇతరులు భయపడిన నిమిత్తము పాపము చేయువారిని అందరి ఎదుట గద్దింపము. ఏమండి, అది ఒకళ్ళు చేస్తే మనం ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున పేరు పేరున పేరు పేరున నువ్వు ఎలా చేసావు, నువ్వు ఎలా చేసావు, నువ్వు ఎలా చేసావు అనలేం కదా మనం. అందుకని సిమిలర్ మిస్టేక్ ఉంటే, సిమిలర్ ప్రాబ్లం ఉంటే, ఒకటే రకమైన తప్పు ఉంటే వాళ్ళు ఏం చేయాలంటే అందరి ముందు గద్దిస్తుంటే ఆటోమేటిక్గా ఆ పక్క వారు అలాంటి పొరపాటు చేసేవాళ్ళు సరి చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి అని పౌలు గారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇతరులు భయపడిన నిమిత్తం పాపం చేయవని అందరి ఎదుట గద్దింపము అని రాయబడింది. పాపం చేసేవారిని, తప్పు చేసేవారిని ఇప్పుడు కూడా మరి ప్రేమించి ప్రేమ ఉంది కదా అని చెప్పేసి ప్రేమించాలి, ప్రేమించొద్దని అనట్లేదు, కానీ ప్రేమతో పాటు గద్దింపు, వారి పొరపాటును కూడా మనం తెలియజేసిన స్థితిలోకి వెళ్ళాలని చెప్పేసి అని ప్రభుపేట మనం చేస్తున్న స్తోత్రం కలుగుగాక. మరొక మాటను గమనించినట్లయితే సామెతల గ్రంథము 28వ అధ్యాయం 23వ వచనం చూసుకుంటే, నాలుకతో ఇచ్చికంలాడు వాని కంటే నరులను గద్దించేవాడు తుదకు ఎక్కువ దయ పొందును. అబద్ధాలు ఆడి ప్రేమించి అబద్ధాలు ఆడి అబద్ధం మాటలు, ప్రేమ మాటలు, మోసపూరిత మాటలు పలుకువాడి కంటే నరులను గద్దించేవాడు, అరే పలానాడు మంచోడు, నరులను గద్దించాడురా, తప్పును తప్పుగా ఖండించాడురా, పొరపాటును పొరపాటు అని చెప్పాడురా అని చెప్పేసి అని అతని మీద ఎక్కువ గౌరవాన్ని ప్రజలు చూపిస్తారంట. కాబట్టి పిల్లరా, ఒకవేళ మనం గద్దించినప్పుడు సహజంగా కొంతమంది ఎదురు తిరుగుతారు, కొంతమంది లోబడతారు, కొంతమంది ముఖం మార్చుకుని వెళ్ళిపోతారు, కొంతమంది దూరం అవుతారు. అయినా పర్వాలేదు, దేవుని నామాన్ని మహిమ కోరినట్లుగా మనం ఏం చేయాలంటే వాక్య ప్రకారం నడుచుకుంటే వారి జీవితానికి ఎంతైనా మంచిది. అది మనకు కూడా దానివల్ల ఆశీర్వాదం వస్తుందండి. అంతేగాని ఎవరైనా పొరపాటు చేస్తే చాలామంది పిల్లలు ఇవాళ చిన్న వయసులో పిల్లల్ని గద్దించట్లా, బాగా ప్రేమ గారాబం చేస్తారు. ఏమవుతుంది, పెద్ద అయిన తర్వాత వాళ్ళని మా రకరకాల హింసలకు గురి చేస్తూ ఉన్నారు పిల్లలు. వాళ్ళు యవనస్తులు ఎంత భయంకరంగా ఉన్నారు అనుకుంటున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే బాలుడుగా ఉన్నప్పుడు గద్దించమని వాక్యం చెప్తుంది, బాలుడుగా ఉన్నప్పుడు బెత్తవాడమని వాక్యం చెప్తుంది. మీ ఎంత ప్రేమలో నుండి ఆ ప్రేమను మనసులో పెట్టుకోండి, కానీ బహిరంగ మాత్రం గద్దించే పరిస్థితి ఏ తల్లిదండ్రులైతే ఏ సేవకుడైతే మరి చేస్తారో ఖచ్చితంగా దానివల్ల ఆ కుటుంబానికి సంఘానికి ఉపయోగపడుతుందని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరొకసారి జ్ఞాపకం చేసుకుందామా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన మాట లోపల ప్రేమించుకుంటే బహిరంగంగా గద్దించుట మేలు. కాబట్టి ఈరోజు మనకి ఇష్టమైన వారు ఎవరైనా ఉంటే, మనకు కావలసిన వారు ఎవరైనా ఉంటే, మనకు ఆప్తులైన వారు ఎవరైనా ఉంటే వారిని లోపల ప్రేమిస్తూ ఏం చేయాలంటే బహిరంగంగా గద్దించే పని చేస్తే వారి జీవితాన్ని మనం సరి చేసిన వాళ్ళు అవుతాం. తద్వారా వారి జీవితం బాగుపడుతుంది. వారి జీవితాన్ని బాగు చేసినందుకు మనకు కూడా ఆశీర్వాదం కలుగుతుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించను గాక. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామా. పరిశుద్ధ కృపగల తండ్రి, నీకు వందనాలు ప్రభువా. సర్వోన్నతుడా, నీ నామానికి మహిమ కలుగా వాక్యం సెలవిస్తుంది. లోపల ప్రేమించుకుంటే బహిరంగ గద్దించడం మేలు అని వాక్యం సెలవిస్తుంది. కనుక తండ్రి అయ్యా, మా జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా సంఘాల్లో ప్రభువా మేము లోపల ప్రేమించుకుంటా తండ్రి నాయన ప్రేమించుకుంటూనే, ప్రేమను చూపిస్తూనే అయా గద్దింపు కూడా కలిగి ఉండే సహాయం దయచేయండి. కొంతమంది జీవితాన్ని సరిచేయడానికి మా కృపను దయచేయండి ప్రభువా. ఈ వాక్యం వింటున్న వారి జీవితాలు సరిచేయబడాలి ప్రభువా. అలాగే వాక్యం వింటున్న వారు ప్రభువా వారి ద్వారా కొన్ని జీవితాలు సరిచేయబడాలి. అటు భాగ్యాన్ని మా అందరికి దయచేసి మహిమ తెచ్చుకోమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.